గుంటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచవాళ్ళు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మార్చి ఇరవై ఏడో తారీఖున మూడో నెలలో గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప ఎన్నిక నిర్ణయించబడి ఉన్నది ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజురెడ్డి అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఎంత అన్యాయంగా ప్రవర్తించినది ఈ పొద్దుటూరు పట్టణ ప్రజలే కాకుండా యావత్ ప్రపంచమంతా చూసింది ఇరవై మంది కలిగిన వార్డు మెంబర్ల గోపవరం గ్రామ పంచాయతీలో ఇరవై మంది వార్డు మెంబర్ అందులో పంతొమ్మిది మంది మేము గెలిచినాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరు తెలుగుదేశం పార్టీ గెలిచినారు ఇది నాలుగు సంవత్సరాల కిందటి మాట మార్చి ఇరవై ఏడో తారీఖున ఉప సర్పంచ్ని ఎన్నుకోవాల్సి ఉంది ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది తేదీ ఖరారు చేసినారు అప్పటికి మా వైపు నుంచి ఈ తెలుగుదేశం పార్టీ వార్డు మెంబరుకు తోడు మా వార్డు మరొక ఐదు మంది అక్కడికి పోవడం జరిగింది అంతా వెరసి తెలుగుదేశం పార్టీ వైపు దగ్గర వారి సొంత బలం ఒకటి మా బలాన్ని తీసుకుంటే ఐదు కలిపితే ఆరు ఇక మేము పద్నాలుగు మంది పద్నాలుగు మంది బలం కలిగిన మేము ఒకవైపు మంది బలం కలిగిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు ఎవరు ఉప ఎన్నికైతారో ఒకసారి ప్రజల్ని ఆలోచించమంటున్నారు ప్రజలందరికీ తెలిసినదైతే పద్నాలుగులోనే ఒకడవుతాడో అంటారు కానీ వరదరాజు తెలిసినది అయితే నేను ఎవరు అనుకుంటే వాడు మందిలోనే అవుతాడు అనేది ఆయనకు తెలిసినది దీనికి ప్రభుత్వం ఉంది కాబట్టి పోలీసులను రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఎన్నికల నిర్వహణ చేసే అధికారులను అందరికీ కూడా ఆయన అధికారానికి దాసోహం అందించుకొని అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి ప్రజాస్వామ్యానికి పాతరేసి ఒక చిన్న ఉప ఎన్నికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కకూడదు తన పార్టీకి తనకు సంబంధించిన వాడిని చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసిన హింస అంతా కాదు మా వార్డు మెంబర్ పద్నాలుగు మందిని ఓటు వేసే ప్రదేశానికే రానియకుండా అడ్డుకోవడం ఇంత ఇంత రాళ్లతో కొట్టడం జీపుల మీద దాడి చేయడం మహిళల మీద దాడి చేయడం పోలీసు వాళ్ళు ప్రేక్షణ పాత్ర వహించడం ఉపయోగ అభివ్యతిని వాళ్ళ మనిషిని చేసుకోలేకపోయినారు నిజంగా ఆ మహేశ్వరుని అమ్మాయి గన ఉద్యోగస్తురాలు అవినీతి ఏంటి గన అధికార దుర్వినియోగానికి ఇలా అధికార వరదరాజరెడ్డి యొక్క అధికార దుర్వినియోగానికి లోబడి ఉంటే కన ఈరోజు ఎన్నిక లేదు నిజంగా ఎన్నిక జరుగుతుంది అంటే గన కారణం ఆ పాప నిజాయితే ఫేక్ ఐడీలతో వచ్చిన వార్డు మెంబర్లో ఆ పాప తిరస్కరించింది ఆ తర్వాత ఎన్నికల అధికారి మీద ఒత్తిడి ఆయన పేరు ఏం పేరు ఆయన అధికారి పేరు ఆ రోజు వచ్చింది రామాంజనేయ రెడ్డి ఆయన మీద ఒత్తిడి చేసినారు ఫేక్ ఐడీలతో వచ్చిన వాళ్ళను ధృవీకరించండి లేదు మేము వచ్చిన ఆరు మంది ఏడు మందితోనే కూర ఉందని చెప్పి ఎన్నుకుంటాం రాసుకోండి అని చెప్పి ఒత్తిడి చేస్తే ఆయన వినలే వినకపోతే గొడవ చేసి ఆయన్ని తిట్టి బండబూతులు తిట్టి బయట రాళ్లతో మమ్మల్ని కొట్టి పోని మేము మా వార్డు మెంబర్లు అక్కడికి పోతామంటే పోలీసులు మమ్మల్ని అలౌ చేయరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది థర్టీ సిక్స్ యాక్ట్ ఉంది అదింది ఇది మీరు రావద్దు మేము రాము మీరు పిలుచుకొని పోండి అంటే వాళ్ళు పిలుచుకొని పోయి పెద్దమ్మ చెట్టు దగ్గర కొట్టించి పంపిస్తారు లోపల చూచే పంచాయతీ పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక ఓటేసే చోట వార్డు మెంబర్లు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాయెడ్డి మనుషులు అందరూ ఉన్నారు లోపల ఎవరైతే ఉండకూడదు వాళ్ళు ఉన్నారు వాళ్ళ తమ్ముడు భార్గవరెడ్డి ఉన్నాడు ఏవి సుధాకర్ ఉన్నాడు రాజశేఖర్ ఉన్నాడు మహేశ్వరెడ్డి ఉన్నాడు ఎల్ ఉన్నాడు పుల్లయ్య ఉన్నాడు అందరు ఉన్నారు పనికొచ్చేవాడు ఉన్నాడు పనికిరానివాడు ఉన్నాడు పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర ఇంత అన్యాయము ఇంత దుర్మార్గము ఒక చిన్న ఉప సర్పంచ్ పదవి కోసం ఊరంతా చెడ్డ పేరు తెచ్చుకొని మూట కట్టుకున్నాడు అప్రజాస్వామ్యకమైన విధి విధానాలతో వరదరాజు రెడ్డి మూట కట్టుకున్నాడు పాపాన్ని అధర్మాన్ని రెండో రోజు మేము కరెక్ట్గా జరుపుతామని చెప్పి పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్గా జరిపేదానికి శ్రీకారం చుట్టినారు పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్గా పనిచేసినారు లోపల ఎన్నికలు నిర్వహించే అధికారికి గుండెపోటొచ్చు వచ్చి గుండె చేతిలో పట్టుకొని పాపం రామాజెడ్డి నడుచుకుంటొచ్చి కారెక్కి ఇంటికి పోయి లచ్చనంగా ఇంటికాడు ఉన్నాడు వాయిదా అధికారంలో ఉండి ప్రభుత్వాన్ని నడిపే మీరు ఒక చిన్న పదవి కోసం ఇంత అప్రజాస్వామికంగా వరదరాజరెడ్డి గారు వ్యవహరిస్తూ ఉంటే ఆయనకు మీరు తూతూ మంత్రంగా తల ఊపి డూడు బస ఉన్నగా మీరు తల ఊపి పనిచేస్తే ఆయన చెప్పిన మాటలకు పోలీసు వాళ్ళు తల ఊపి ఆయన చెప్పిన మాటకు కలెక్టర్కు తల ఊపి ఇక్కడ ఉండే ఎన్నికల అధికారిని తల ఊపించుకొని ఇంత అన్యాయానికి మోసానికి మీరు ఒడిగడితే అది అయిపోయింది ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చినారు దరిద్రానికో మంచికో ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చినారు గోపవరం ఉప సర్పంచ్ గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చింది ఎన్నికల కమిషను ఈ నెల పంతొమ్మిది తారీఖున ఉదయం పదకొండు గంటలకు ఉప ఎన్నుకోవాలని ఇచ్చింది ఈసారి కోరం కూడా లేదు పంతొమ్మిది తారీఖు ఎంతమంది ఉంటే అంతమందితో పంతొమ్మిది తారీఖు ఏదైనా వాయిదా పడితే ఇరవై తారీఖు తప్పనిసరిగా ఎన్నుకోవాల్సింది అని చెప్పి ఎన్నికల కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్నిదానులకు ఇచ్చింది దానిల క్రమంగా మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి ఇదొకటే ఉందనుకుంటా బహుశా ఎక్కడా లేదు ఇదొక్కటే ఉండేది ఇక పంతొమ్మిది తారీఖు ఉంది పోనీ ఇప్పుడేమన్నా బలాబలాలు మారినాయా అనేదానికి నేను ప్రజల కోసమే ఈ ఈ పాత్రికేయుల సమావేశం అధికారుల కోసం ప్రజల కోసం పెట్టినా ప్రజలకు ఫస్ట్ రిక్వెస్ట్ చేసి చెప్తాను ఈ గడిచిన ఈ రెండు నెలల కాలంలో బలాబలాలు ఏమైనా మారినాయా మా పద్నాలుగు మా పదమూడు ఏమన్నా తొమ్మిది అయిందా వాళ్ళది ఏమన్నా ఆరు ఏడు ఉండేది పద్నాలుగు అయింది అని చూస్తే ఏమీ మారలే ప్రజలారా మాకు సంబంధించిన వార్డు మెంబర్లు ఆ రోజు పద్నాలుగు ఉంటే పవన్ అని ఒక పిల్లోని దౌర్జన్యంగా బలవంతంగా తీసుకుపోయి పోలీసు వాళ్ళ ద్వారానే బయట పేపితే కొట్టి పిచ్చిపోయి ఆ పిల్లోని చేస్తే ఆ పిల్లోని సహాయిస్తే మా దగ్గర ఆనాడు ఉంటే పద్నాలుగు పదమూడు అయింది ఆ పదమూడు పదమూడు ఇప్పుడు కూడా ఉంది మా వార్డు మెంబర్లు ఎవరు ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి భయపడింది కానీ వాళ్ళ ప్రలోభాలకు లొంగింది కానీ వాళ్ళ సైడ్ పోయింది కానీ లేదు ఆ పదమూడు మందిని కూడా ఇప్పుడు ప్రశ్న ముందరు కూర్చోబెట్టి చూపిస్తాం ప్రజలకు ఇదిగో మా బలం అని మరి పొద్దు పదమూడు మేము ఉండి ఏడు వాళ్ళు ఉంటే ఎవరు ఉప సర్పంచ్ కావాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము అనుకున్న మనిషి కావాలా ఇదే కదా ప్రజాస్వామ్యం ఇది జరగకుండా వాయిదాలు పోవడం ఇది జరగకుండా పోలీసు కేసులు కావడం ఇది జరగకుండా రాళ్లతో కొట్టడం ఇది జరగకుండా మా వాళ్ళని అక్కడ రాణించకపోవడం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కార్యాలయంలో వాళ్ళు దూరడం అధికారులకు దొంగగుండెపోట్లు రావడం ఎవరైతే తప్పు చేసినారో ఆ తప్పు ఈ నెల పంతొమ్మిది తారీఖున జరగబోయే ఉప సర్పంచ్ ఎన్నికల్లో చేయొద్దు అని దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి ఆ తప్పు చేయొద్దు ఒక్కసారి చేసినారు ప్రజాస్వామ్యాన్ని చెరబట్టడానికి వరదరాజురెడ్డికి మీరు సహకరించినారు అయిపోయింది ఇప్పుడు జరిగే ఎన్నికనైనా సక్రమంగా మీరు జరపండి ఒకవేళ మీరు జరపకపోతే లాభం జరిగేది వరదరాజురెడ్డికి నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని మీరు అనుకుంటే పొరపాటయ్యా మీరు పెద్ద సదులు చదువుకునే వాళ్ళు నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది ప్రజాస్వామ్యములో అంతర్లీనమైనటువంటి వ్యవస్థలకు నష్టం జరుగుతుంది పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు రెవెన్యూ వ్యవస్థకు చెడ్డ పేరు ఎన్నికల అధికారికి ఆఫ్టర్ ఆల్ చిన్న ఇరవై మంది వార్డు మెంబర్లు కలిసి ఒక చోట పాల్గొని ఓటు వేయాల్సినటువంటి ఒక చిన్న ఎలక్షన్ను నిర్వహించలేని దుస్థితిలో యంత్రాంగం ఉందనే చెడ్డ పేరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుంది ఒక చిన్న ఉపసర్పంచ్ ఎన్నికకు పోలీసు బందోబస్తు ఇయ్యలేరా అని చెప్పి పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి జరిగే నష్టం మాకు కాదు మా కెరీర్ ఏం కింద పడదు మమ్మల్గ్స అండమాన్ జైల్లో పెట్టరు మా ప్రాణం ఏం పోదు ఆ ఉపసర్పంచ పదవి లేకపోతే కానీ ప్రజాస్వామ్యాన్ని పాతరేసిన వాళ్ళు అవుతారు దాన్ని అమలుపరచడం మీరు విఫలమైనారని చెప్పి చెడ్డ పేరు వస్తుంది ప్రజలకు ఒక తప్పుడు సందేశాన్ని సంకేతాన్ని మనము పంపించిన వాళ్ళమవుతాం ఇది జరగకూడదు భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం ఇక్కడ తప్పనిసరిగా మెజార్టీ సభ్యుల తీర్మానం ప్రకారమే ఎన్నిక జరుగుతుంది ఆ ఎన్నికలు సక్రమంగా అధికారులు నిర్వహిస్తారు అధికార పార్టీకి తలవగ్గి చెయ్యరు అనే అభిప్రాయం ప్రజల్లోకి పోవాలంటే మీరు మార్చి ఇరవై ఏడో తారీఖు చేసిన తప్పును ఈ నెల పంతొమ్మిది తారీఖున చేయొద్దని చెప్తా ఉన్నా నేను చెప్పచ్చు ఈ ఊర్లో ఉండే తెలుగుదేశం పార్టీ రౌడీలంతా కలిసి మార్చి ఇరవై ఏడు తారీఖు చేసిన దౌర్జన్యం పెద్దమ్మ చెట్టు దగ్గర నుండి చేసిన దౌర్జన్యం పాపం రోజు పొద్దుటూరు ఉండే పోలీస్ అధికారులు సీఐలు పోలీసు అధికారులు ఎస్ఐలు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ రౌడీలను కంట్రోల్ చేయడానికి వీళ్ళ సామర్థ్యం సాలేదంట మరి నేను ఈరోజు మాట్లాడచ్చు ఉండే పోలీసుల సామర్థ్యం సాలలేదు కాబట్టి రేపు పంతొమ్మిది తారీఖు అయినా కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్తో యుద్ధం చేసిన మిలిటరీ దళాలైనా పిలిపిస్తారా అని నేను కూడా ఎగతాళిగా మాట్లాడు లాఠీ చార్జ్ చేసి తరిమేసి ఆ లోపల పంచాయతీ కార్యాలయాలు ఉండే పనికిమాలే మనుషులు పది మందిని బయటికి ఈడిసి ఇరవై మంది వార్డు మిమ్మల్ని అక్కడ పెట్టి ఎన్నిక జరపాల్సింది మీరు జరపలేదు అంటే సామర్థ్యం లోపమా లేకపోతే మీ ఆలోచన విధానంలో లోపమా సామర్థ్యం లోపమైతే రేపు కడప నుంచి బలాలు పిలిపియండి కడప నుంచి సరిపోకపోతే మిలిటరీ నుంచి పిలిపించండి రెండవ ఉద్దేశం పోలీసులు సక్రమంగా పనిచేస్తారు గుండెపోటొచ్చారు అది అధికారికి మేమేం చేయాలా పోలీసు వాళ్ళు అంటారు అందుకే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్తానా రేపు ఎన్నికల డ్యూటీకి ఏ అధికారిని అయితే పంపిస్తానారా సార్ దయచేసి వాళ్ళను హైదరాబాద్లో కేర్ హాస్పిటల్కో లేకుంటే యశోద హాస్పిటల్కి పిలిచకపోయి ఏ జబ్బు లేనటువంటి మాకు అధికారిగా పంపండి మళ్ళీ వారికి గుండె వచ్చి మేము వస్తాం విలక్షన్ వాయిదా పడి ఇది మీకు అనిపించడం లేదా అప్పుడు సమాచారం ప్రజలు లేకపోతుందని దయచేసి నేను అధికారులందరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా రేపు పంతొమ్మిది తారీఖున చిన్నపాటి హింసాత్మక సంఘటన జరగకుండా ప్రజాస్వామ్యానికి ఏమాత్రం అపఖ్యాతి రాకుండా మా సభ్యులందరినీపించి లోపల ఎన్నికలు నిర్వహించే అధికారి నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎన్నికలు నిర్వహించి మెజార్టీ కలిగిన సభ్యుల నుంచి ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుండేదానికి పూర్తిగా మీ బాధ్యతను సక్రమంగా చేయమని కోరుతా ఉన్నా ఒకవేళ ఇది మీరు చేసే క్రమంలో మళ్ళీ ఇరవై ఏడో తారీఖు చేసే ప్రయత్నం చేస్తే జరగబోయే ఎటువంటి దుష్పరిణామాలకైనా పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారులే భరించాల్సి ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మంచి ఫలితాలను ప్రజాస్వామ్యానికి అందించాలని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం